నాయకులకు చేసిన సేవలే మంచి గుర్తింపు తెస్తాయని నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీతా లక్ష్మారెడ్డి అన్నారు. పదవీకాలం ముగిసిందని ఊరికే ఉండవద్దని, నూతన కార్యవర్గం ఏర్పడే వరకు మీరే బాధ్యతగా ప్రజాసేవలో పాల్గొనాలని ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి సూచించారు. మెదక్ జిల్లా కొల్చారంలో పదవీకాలం ముగిసిన ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీల వీడ్కోలు సమావేశం బుధవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి పదవీకాలం పూర్తి చేసుకున్న ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీలను శాలువాతో సత్కరించి అభినందించారు. అనంతరం ప్రజాప్రతినిధులు, అధికారులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీ, ఎంపీపీతో గడిచిన తమ అనుభవాలను నెమరువేసుకున్నారు.
మండల పరిషత్ తరఫున మళ్ళీ మన ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి ఇంకొక శాలువా.
చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా మీ అందరినీ అభినందిస్తా ఉన్నా. మీరంతా కూడా వీడ్కోలు సభ అంటే నాకు నచ్చలేదు, మనకు సన్మాన సభ. ఎందుకంటే 5 years ప్రజల్లో ఉండి ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు మరి మండలికి తీసుకొచ్చి మండలిలో అధికారులతో మాట్లాడి వాటిని పరిష్కరించే విధంగా మీ వంతు పూర్తి సంపూర్ణ సహకారం మీరు ప్రజలకు అందించడం, అదే అటువంటి సహకారం అధికారులు మీకు కూడా అందించడం వల్లే ఈరోజు మీరు సక్సెస్ఫుల్ గా 5 years complete చేసుకోవడం జరిగింది. కాబట్టి ఇది మీ చేసినటువంటి 5 years చేసినటువంటి సేవలకు సన్మాన కార్యక్రమంగా మనమందరం అందుకోవాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రాజకీయాలు అనేవి మరి ఏంటంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో మన గోదావరి చెప్పినట్టుగా మరి కరెక్ట్గా లేవు, ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా కొన్ని జరుగుతూ ఉన్నాయి. అటువంటి పరిస్థితి చూసినప్పుడు బాధ అనిపిస్తుంది. కానీ మనం చేసినటువంటి సేవలు పదవిలో ఉన్నంత కాలం మనం ప్రజలకు చేసినటువంటి సేవలు మాత్రం చిరస్మరణీయంగా ఉండిపోతాయి. మళ్ళీ మనకు అటువంటి సహకారం ప్రజల నుంచి అందుతుందని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే నేను కూడా 15 years ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసి 2 సార్లు ఓడిపోవడం జరిగింది. మళ్ళీ ప్రజలు గుర్తించారు. ఎక్స్ అనేది శాశ్వతం, మళ్ళీ ప్రజెంట్ అనేది ప్రజల నుంచి వచ్చేటువంటి సహకారం, అభిమానం అని చెప్పేసి మళ్ళీ మనల్ని గెలిపించడం జరిగింది. సో మళ్ళీ మీరంతా కూడా మనకు రిజర్వేషన్స్ అనుకూలించాలా, మీరందరూ కూడా మళ్ళీ రావాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. మరి ఈ రోజు ఏంటంటే నిజంగా కూడా మహిళలు, మన మండలికి సంబంధించినటువంటి మహిళలు చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఓన్లీ ఇద్దరు ఎంపీటీసీలు మాత్రమే జెంట్స్, మిగతా వాళ్ళందరూ మరి లేడీస్ ఉన్నారని చెప్పేసి అంటున్నారు. ప్రతి మగవాడి విజయం వెనకాల ఒక మహిళ ఉంటుంది అంటారు, కానీ ఇక్కడ ప్రతి మహిళ విజయం వెనకాల వారి ఈ రోజు ఎంపీటీసీగా సర్పంచ్గా గెలవడానికి వారి కుటుంబం, భర్త మరి సహకారం ఉంది అని చెప్పేసి మీరు చెప్పకనే చెప్పడం జరిగింది. నిజం కూడా చాలా సంతోషం. ఎందుకంటే మహిళలందరూ కూడా రాజకీయాల్లో రాణించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే మన 50% రిజర్వేషన్ మన కేసీఆర్ గారు తీసుకొని రావడం జరిగింది. అది అమలు చేయడం వల్లనే ఈరోజు మహిళలందరూ కూడా రాజకీయంగా ముందుకు రావడం జరుగుతుంది. మరి నిజంగా ఇటు మన మంజులా కానీ, అటు అదేవిధంగా మేఘమాల కానీ, అటు కాశీనాథ్, అదేవిధంగా సంతోష్, ఇద్దరు కూడా పూర్తిగా సపోర్ట్ చేయడం వల్లనే ఈ రోజు వాళ్ళు రాజకీయంగా ఎదగగలిగినారు. అదేవిధంగా మండలంలో కూడా మంచి పేరు తెచ్చుకొని మరి జిల్లాలో కూడా మంచి పేరు తెచ్చుకోవడం జరిగిందని చెప్పేసి కూడా వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నారు. మంజులా కూడా మరి ఎందుకంటే మరి ఇటు ఎంపీటీసీలను అటు జెడ్పీటీసీని అధికారులను కూడా సమన్వయపరుస్తూ మంచి పరిపాలన అందించడం జరిగింది. మరి వారికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. మన జెడ్పీటీసీగా కూడా మేఘమాల ఇటు అందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ మండలికి సంబంధించినటువంటి ఇష్యూలన్నీ కూడా జిల్లాలో మాట్లాడుతూ సమస్యల పరిష్కరించడానికి వారు కూడా కృషి చేయడానికి వారిని కూడా అభినందిస్తా ఉన్నా. మరి ఈరోజు నిజంగా మరి కొన్ని ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి రాజకీయంగా, అవన్నీ కూడా కామనే. ఈ మండల సమావేశాన్ని, ఈ మండల్ బిల్డింగ్ ని ఇనాగ్రేట్ చేసుకోవడానికి మనం కూడా ఏంటంటే గౌరవప్రదంగా ఒక మంత్రిని తీసుకొచ్చి చేసుకోవాలన్న ఒక ఆలోచనతో మనం కార్యక్రమం రూపొందించుకున్నాం. కొన్ని అనివార్య కార్యాల వల్ల అది పోస్ట్పోన్ అవుతూ అవుతూ మళ్ళీ మంత్రి గారు వచ్చినా కూడా దాన్ని రసాభాసగా ఈ యొక్క మండల సమావేశాన్ని మనం ఇనాగ్రేట్ చేసుకుని అది బాధాకరం అయినప్పటికీ కూడా మనం అనుకున్నది ఒక మంత్రిని తీసుకొచ్చి చేసుకోవాలి. ఎందుకంటే మంత్రుల పాపం చాలాసార్లు అడిగింది జెడ్పీటీసీ గారు కూడా, మాకంటూ మేము తొందరగా కంప్లీట్ చేస్తే మా పదవి అయిపోతుంది, మేము కనీసం 4 రోజులు.